ఓం నమ శివాయ అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుష రాశి వారి యొక్క జాతక ఫలితాలు తెలుసుకుందాం వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల ఇరవైవ తేదీ సోమవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ యొక్క రాశి వారికి సంబంధించినటువంటి వృత్తి విద్య వ్యాపారం ఉద్యోగం అదేవిధంగా వీరి యొక్క ఆరోగ్యపరమైనటువంటి విషయాల గురించి ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి అలాగే రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి ఏ దేవతారాధన చేయడం వల్ల రేపటి రోజు మరిన్ని శుభ ఫలితాలను మీరు పొందుకోబోతున్నారు అదే విధంగా దీంతో పాటు ఏ పనులు చేయాలి ఏ పనులు చేస్తే రేపటి రోజున మీకు అనుకూలంగా ఉంటుంది ఇటువంటి పూర్తి అంశాలన్నీ ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం ఇక రేపటి రోజున సాయంత్రం ఆరు గంటల లోపు ఒక శుభవార్తన అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు అండి అయితే ఎటువంటి శుభవార్తను మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు అదే విధంగా మీ యొక్క ప్రతికూలత అంశాలను అనుకూలంగా మార్చుకోవాలి అంటే ఎటువంటి పరిహారాలను పాటించాలి ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేమేం చదువుతామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక ధనుషు రాశి అనేది రాశి తొమ్మిదవ రాశి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర షణా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క ధనుషు రాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క ధనుసు రాశి వారికి పతి గురువు ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు అనుకున్నది సాధించే వరకు పట్టు విడమైన మనస్తత్వం కలవంటారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు వీరికి ఒక ఆశ్చర్యాన్ని కలిగింపజేసేటువంటి రోజు అనే చెప్పాలి ఎందుకంటే ఒక వ్యక్తి వలన వీరి యొక్క జీవితము అనేది కొంతమేర మారిపోబోతుంది అనే చెప్పుకోవచ్చు అది కూడా చాలా క్లియర్గా కొట్టు కనిపిస్తుంది అది ఎటువంటి విషయమైనా కానీ మీరు చాలా ఈజీ గోయింగ్ విధంగా చేసుకుంటూ ఉంటారు అంటే చేయలేము ఏదైనా చేస్తాము అనేటువంటి ధీమా సత్తా అనేది వీరికి అలాగే ఏదైనా కానీ సాధించగలము అనేటువంటి ఒక పట్టుదల మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంటుంది అయితే వీరు ఇతరుల నుండి వచ్చేటువంటి విమర్శలను అసలు తీసుకోలేరు ఎందుకంటే వీరిని విమర్శించేటువంటి వ్యక్తులు అంటే వీరికి అసలు నచ్చదు ఎందుకంటే వీరు ఏది చెబితే అదే జరగాలి అనేటువంటి ఆలోచన పద్ధతిలో వీరు ఉంటారు అని చెప్పుకోవాలండి ఇంకా మనం గమనించినట్లయితే వీరికి ఎవరైనా సలహా ఇచ్చినా కూడా అసలు నచ్చదండి ఇక వీరి యొక్క కోపం అనేది తగ్గేంత వరకు వీరు ఒంటరిగానే ఉంటారు ఇక ఈ యొక్క రాశి వ్యక్తులను చూస్తే అండి గుండెల్లో కొంచెం దడబిడ అనే విధంగా ఉంటుందండి ఎందుకంటే వీరు చూడ్డానికి కొంచెం గంభీరత్వాన్ని కలిగి ఉంటారు వీరిని ఎదుటి వ్యక్తులు మాట్లాడించాలి అంటే వీరి యొక్క మాట తీరు కానీ లేదంటే వీరి యొక్క అంటే మొక్క కవచ కవలికలు కానీ గంభీరత్వంగా ఉండే విధంగా విధంగా ఉంటాయండి అమ్ము అనే విధంగా ఉంటాయి అని చెప్పాలి కాబట్టి ఈ యొక్క రాశి వ్యక్తులను చూసినప్పుడు ఎదుటి వారికి కొంచెం భయం బియ్యము అనేది ఉంటుంది ఇక అయితే ఈ రోజు జాతక ఫలితాల ప్రకారం వీరి యొక్క జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి మలుపు అనేది తిరగబోతుంది అని చెప్పాలి అది ఏమిటి అంటే ఒక వ్యక్తి కారణంగా మీ యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోబోతుంది ముఖ్యంగా వీరిలో అంటే కోపం ఉండేటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది అని జ్యోతిష్య నిపుణులు అయితే తెలియపరుస్తున్నారండి అయితే ఈ యొక్క రాశి వారు ఏంటంటే అందరిపైనా కూడా ఆధిపత్యం చెలాయించేటువంటి మనసత్వాన్ని కలిగి ఉంటారు చిన్నప్పటికీ కూడా వీరు ఎంతో స్నేహపూర్వమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు అందరిపైన కూడా సమానమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు కానీ వీరు పైకి చూసేటప్పటికీ కూడా ఏంటంటే గంభీరత్వంగా కనిపిస్తూ ఉంటారండి వీరి మనసు అనేది వెన్నలాంటిది అంటే చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం అనే చెప్పాలి ఎవరైనా బాధిస్తే తమలో ఉండేటువంటి ఉగ్రవతరాన్ని బయటపెడతారే కానీ ఎవరితోనూ కూడా అనవసరంగా అసలు మాట్లాడరు ఇలా వచ్చినటువంటి కోపం వీరికి అంత త్వరగా కూడా తగ్గదు అనే చెప్పాలి కాబట్టి ఈ యొక్క రాశి వారితో తగిన విధంగా ఉండడమే చాలా మంచిది అండి లేకపోతే లేకపోతే మాములుగా చెప్పుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారు చాలా మంచి మనసత్వం కలివారు అనే చెప్పాలి ముఖ్యంగా చెప్పాలి అంటే వారికి ఇష్టమైనటువంటి వారితో చాలా ఫ్రెండ్లీగానే ఉంటారండి వారికి ఎవరైతే ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఉంటారు అటువంటి వారు మాత్రం వీరి యొక్క మనసును నొప్పిస్తే మాత్రం చాలా విధంగా అంటే కంట్రోల్ తప్పిపోతూ ఉంటారని చెప్పాలి ఇక అలాగే ఈ యొక్క రాశి వారికి ఈ రోజున ప్రయాణాల విషయంలో చాలా అనుకూలత అయితే కనిపిస్తుంది అండి సురక్షితంగా చక్కగా ఎటువంటి లోటుపాట్లు లేకుండా మీ యొక్క ప్రయాణాలు కొనసాగించవచ్చు ఇక ఈ యొక్క రాశి వారికి ఇంకా ఈ విధంగా చెప్పాలి అంటే మీ మనసులో ఉండేటువంటి ఆందోళనను మీ యొక్క భయానిక విషయాలను మీ నుండి అయితే దూరం చేసుకోవడానికి వ్యాయామం చేయడం అయితే చాలా మంచిదండి ఆధ్యాత్మిక పరంగా మీరు ఏదైనా భగవంతుని యొక్క నామస్మరణ కానీ యోగా కానీ దీని ద్వారా మీ యొక్క ఒత్తిడి అంతా కూడా తొలగిపోతుందండి మీరు పని వల్ల మీకు కలిగినటువంటి ఒత్తిడి అలసటలు ఇటువంటివి అన్ని కూడా మీ నుండి దూరం అవుతాయి ఇక రేపటి రోజున ముఖ్యంగా ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క రాశి వారు ఏంటంటే ఒక అనిశ్చితమైనటువంటి స్థితిలో ఉండిపోతున్నారు అంటే ఏంటంటే వీరి యొక్క జీవితంలో కొన్ని పాత విషయాలను అంటే వీరి యొక్క జీవితంలో ఎక్కువగా తలెత్తడం వీరి యొక్క సమస్యలకు అవి కారణం కావడం ఆర్థికంగా కానీ లేదంటే మానసికంగా కానీ కొంత ఒత్తిడికి గురి కావడం కానీ ఇక ఇవన్నీ ఏంటంటే ఈ రోజు రాత్రికి ఇవన్నీ కూడా ఒక మలుపు అనేవి మీకు తిరగబోతుంది జ్యోతిష్య పరంగా మనం గమనించినట్లయితే చంద్రుడు సింహరాశిలో శని కుంభాధిపతిగా మీకు స్వగ్రహంలో ఉండడం వల్ల ఇది అంతా కూడా నిజం బయటపడేటువంటి ఒక ముఖ్యమైనటువంటి రోజుగా మీ జీవితంలో మారబోతుంది మనం ప్రధాన అర్థం చేసుకోవాలి అండి మీకు జరుగుతున్నటువంటి పరిస్థితి ఏంటి అంటే మీ యొక్క గ్రహస్థితి ఆధారంగా చెప్పడము అనేది జరుగుతుంది అయితే ఇది మీరు ముఖ్యంగా గమనించవలసి ఉంటుందండి రేపటి రోజున అనగా ఇరవయ తేదీన సాయంత్ర సమయంలో ఒక అనుకోనటువంటి సంఘటన అనేది మీ యొక్క జీవితంలో రాత్రి సమయంలో చోటు చేసుకోబోతుంది అది కూడా పది గంటల లోపు అనే చెప్పాలి ఒక మీ కుటుంబ సభ్యుల్లో ఒకరైనటువంటి ఒక వ్యక్తి మీకు తెలియనటువంటి ఒక విషయము అనేది దాచడము అనేది మీ ద్వారా ఈరోజు బయటపడడము అనేది జరుగుతుంది తద్వారా ఏమిటి అంటే మీ మనసు అనేది ఒక్కసారిగా ఆలోచనలోకి మళ్ళుతుంది ఇది అంతా కూడా నిజమైన అనేటువంటి ఒక ఆలోచన భావం అనేది మీకు కలుగుతుంది వారు కూడా ఈ యొక్క విషయం గురించి మీతో చేర్చడము అనేది జరుగుతుంది అండి కానీ దీన్ని అసలు మీరు నమ్మలేరు ఈ విధంగా ఒక సంఘటన అనేది రేపటి రోజున మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది ఇక రేపటి రోజున మీ కుటుంబ సభ్యులతో ఎంతో కాలక్షేపం అనేది జరుగుతుందండి ఇక మీ మధ్య ఉండేటువంటి చిన్న చిన్న సంభాషణలు అన్నీ కూడా సకాలంలో మీకు ఎంతో ప్రశాంతకరమైన వాతావరణం అనేది ఖచ్చితంగా నెలకొంటమనేది అనేది జరుగుతుంది మీ యొక్క కుటుంబ సభ్యుల మధ్య పిల్లలతో కూడా చాలా టైం అనేది స్పెండ్ చేస్తారు ఇక అదే విధంగా రేపటి రోజున ఒక పండగ వాతావరణం అనేది కూడా మీ ఇంట్లో నెలకొంటమనేది అనేది జరుగుతుంది దీని ద్వారా ప్రతి ఒక్కరూ కూడా చాలా సంతోషంగా ఉంటారండి దీని ద్వారా మీ యొక్క మానసిక ఒత్తిడి అంతా కూడా తగ్గుముఖం పట్టి మీ మనసు అంతా కూడా చాలా రిలీఫ్ అవుతుంది అనే చెప్పాలి కానీ మీరైతే కొంతమేర జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం కూడా అని చెప్పవండి ఎందుకంటే మీ యొక్క శత్రువులు మీ యొక్క వ్యక్తిగత జీవితంలో దూరి మిమ్మల్ని కించపరిచి మీ మిమ్మల్ని అవమానాలకు గురి చేయాలి అనేటువంటి ఆచరణలో కూడా వాళ్ళు ఉంటారు కాబట్టి అటువంటి వారితో జాగ్రత్తగా ఉండండి వారు చెప్పేటువంటి ప్రతి విషయాన్ని కూడా అసలు నమ్మకండి ఇక వారికి ఎత్తుకు పైవెత్తు వేసే విధంగా మీ యొక్క ఆలోచన తీరు అనేది ఉండాలి ఎందుకంటే మనల్ని దెబ్బతీయాలి అనుకునేటువంటి వ్యక్తులకు వారి యొక్క దెబ్బను తీసే విధంగా మన యొక్క ఆలోచనలు కానీ మన యొక్క ప్రవర్తన తీరు కానీ ఉండాలి కాబట్టి సమాజంలో మనం ముఖ్యంగా గుర్తు ఏంటంటే అండి మనం ఎంతో జాగ్రత్తగా ఉంటున్నప్పటికీ కూడా మన చుట్టూ ఉండేటువంటి వ్యక్తుల్లో కొంతమంది మనకు తెలియకుండానే మనల్ని మట్టి కనిపిస్తూ ఉంటారన్నమాట అంటే మనతో మంచిగానే మాట్లాడుతూ మనతోనే స్నేహపూర్వకంగానే ఉంటూ ఉంటారే కానీ అంటే మీరు ఇలా చేయండి అలా చేయండి అని మనతో మంచిగా చెప్తూనే మనల్ని రెచ్చగొట్టే విధంగా మన యొక్క వారి యొక్క ప్రవర్తన తీరు ఉంటుందండి కాబట్టి ఇటువంటి వ్యక్తులు ఏంటంటే ఎప్పుడు కూడా మన చుట్టూనే కాపు కాచుకొని ఉండేటువంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఇటు విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు అవసరం అని చెబుతున్నామండి కాబట్టి ఇటువంటి వ్యక్తులు మూలంగా మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి అనుకున్నటువంటి మలుపు అనేది తిరగబోతుంది కాబట్టి ఇటు విషయంలో తగినటువంటి జాగ్రత్త మీకు అవసరం ఎందుకంటే ఇటువంటి వ్యక్తుల వల్ల మీరు కొంచెం భారీగా నష్టపోయేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఇటువంటి వ్యక్తులను మీకు ఎంత వీలుంటే అంత విధంగా దూరంగా పెట్టేశాయండి ఇక ఈ రోజు ఫలితాల ఆధారంగా మనం గమనించినట్లయితే ఇక విద్య ఎవరైతే ఉన్నారో వారికి విద్య పరంగా మంచి శుభవార్త వినబోతున్నారండి ఉద్యోగ అవకాశాలు కానీ లేదంటే మీ యొక్క చదువుకు దీని ఏదైనా ఏంటంటే కుటుంబ సభ్యులు అందరూ కూడా చెప్పుకొని సంతోషంగా ఉండడం మంచి భవిష్యత్తు ఉందని చెప్పి మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క చర్చ కూడా మీ యొక్క జీవితంలో అంటే మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా చెప్పుకోవడం అనేది చర్చ అనేది జరుగుతుంది అనమాట మిమ్మల్ని చూసి మీకు కుటుంబ సభ్యులు కూడా ఎంతో మురిసిపోతారండి పిల్లల పైన ఎక్కువగా ప్రేమను మమకారాన్ని కూడా ఈ రోజు అధికంగా చూ పెడతారు ఇక చెప్పాలి అంటే ఇంకా వృత్తి ఉద్యోగ వ్యాపార అవకాశాలకు కూడా ఈ రోజు చాలా మంచిగా అనుకూలంగా కలిసి రాబోతుందండి ఇక అదే విధంగా ఈ రోజున మీరు చిన్నపాటి అనారోగ్య సమస్యలకు కూడా గురికాకుండా ఉండాలి అంటే మిమ్మల్ని మీరు అధికంగా ఒత్తిడికి లోనవ్వకుండా మిమ్మల్ని మీరే ఎటువంటి టెన్షన్లకి గురి కాకుండా సింపుల్ గా మీకు ఆలోచన విధానంలో మార్పు తెచ్చుకోండి జాగ్రత్తగా ఉండండి ఇక ఈ రోజు జాతక ఫలితాల ప్రకారం మీకు ప్రతికూలత అంశాలు అనేవి అధికంగా కనిపించడం లేదు కాబట్టి శత్రువులు మిమ్మల్ని బాధ పెట్టకుండా ఉండాలి అంటే అందు ఎంతో పవిత్రమైనటువంటి రోజు కదండి ఈ రోజు చాలా ప్రత్యేకమైనటువంటి రోజు అనే చెప్పాలి ఆ తల్లి యొక్క ఆశీర్వాదం పొందడానికి అంటే ఈ రోజున అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పొందుకోగలుగుతారండి కాబట్టి ఈ తల్లి యొక్క అనుగ్రహం మీరు పొందుకోవాలి అంటే ఈ రోజున ఆ లక్ష్మీదేవిని మనసారా పూజించుకోవడం ద్వారా అమ్మవారి యొక్క అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారండి ఎందుకంటే ఈ రోజున లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తుంది అని చాలా నమ్మకం కదండి శాస్త్రవేత్తలు కూడా తెలియపరిచారు ఎందుకంటే ఈ యొక్క దీపావళి అమావాస్య అనేది అమ్మవారి పుట్టినటువంటి రోజు కాబట్టి అమ్మవారు ఈ రోజున భూమిపైన సంచరిస్తే తన యొక్క భక్తుల యొక్క కోరికలు నెరవేరుస్తారు అని ప్రతి ఒక్కరి నమ్మకం కాబట్టి అమ్మవారిని ఈరోజు మనసారా పూర్తించుకొని సాయంత్రం సమయంలో అమ్మవారికి నెయ్యి దీపాన్ని లేదంటే ఆవు నెయ్యి దీపాన్ని అయితే ఖచ్చితంగా వెలిగించండి దీని ద్వారా అమ్మవారి యొక్క ఆస్తులు అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు ఓం శ్రీ లక్ష్మీదేవత అనే నమ అనేటువంటి మంత్రాన్ని మీకు పదకొండు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా జపించండి అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు అలాగే ఈ రోజున మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి దోషాలను కానీ లేదంటే మీ యొక్క సమస్యలు కానీ అన్నిటిని కూడా తొలగించుకోవడానికి కళ్ళుప్పుతో కానీ ఆవాలతో కానీ ఒక చిన్న పరిహారాన్ని అయితే చేసుకోండి ఆ పరిహారం ఏమిటి అంటే కళ్ళుప్పు ఉంటుంది కదండి ఆ యొక్క కళ్ళుప్పును తీసుకొని ఎవరైతే ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారో వారు అయితే ఈరోజు మూడు సార్లు కుడివైపున మూడు సార్లు ఎడమవైపున మీ ఇంట్లో పెద్దవారు ఎవరైనా ఉంటే వారితో అయినా తీపించుకోండి ఈ విధంగా చేస్తే కనుక మీ యొక్క సమస్యలు అనేవి మీకు పట్టినటువంటి దిష్టి దోషాలు కూడా ఖచ్చితంగా మీ నుండి దూరం అవుతాయి ఇక అదేవిధంగా ఈ పవిత్రమైనటువంటి రోజున అలాగే చాలా ప్రత్యేకం కదండి ఈ యొక్క అమావాస్య రోజున మీకు ఉన్నతలో పేదవారికి కానీ వృద్ధులకు కానీ ఏదైనా సహాయం చేస్తే ఖచ్చితంగా మరింత పుణ్య ఫలితాన్ని అయితే మీరు పొందుకోగలుగుతారు అలాగే ఈ రోజు మినుమలతో పిండి వంటలు చేసుకుంటాం కదండి గారెలు కానీ ఈ విధంగా పూర్ణాలు కానీ అవి అయితే మీకు ఏదైనా ఒక కుక్క కనిపిస్తే నల్ల కుక్కలు ఉంటాయి కదండి దానికి ఆహారంగా పెట్టండి దానివల్ల కూడా మీ దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగేటువంటి ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా జరుగుతాయి కాబట్టి ఇటువంటి చిన్న చిన్న పరిహారాలను పాటించండి తద్వారా శుభ ఫలితాలను ఖచ్చితంగా పొందుకోగలుగుతారు